ఎక్కడికక్కడ అక్కడి నుంచి మనం నిలదొక్కునే ప్రయత్నం చేసి మన తెలివితేటలతో కష్టంతో ముందుకు పోతే ఈరోజు అది కూడా ఓర్వలేక మళ్ళీ తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఆర్థిక మూలాలు దాడి చేసి వాళ్ళపైన ఒత్తిడి పెంచి ఇక్కడ వచ్చి పనిచేయమనడం అంటే ఎంత దుర్మార్గమైన కార్యక్రమం ఇది, ఎంత నీచమైన కార్యక్రమం. అంటే విభజన గాయం మానక మునిపే కారంజల్లి ఏడుగు చూస్తారా మీరు, అటు కేంద్రం కానీ ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ? అలాంటి వ్యక్తులకు నువ్వు కేసు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పోయి హైదరాబాద్లో కూర్చొని వాళ్లే క్యాండిడేట్ సెలెక్ట్ చేస్తున్నారు, వాళ్లే మనుషులు తీసుకొస్తున్నారు, వాళ్లే పార్టీలో చేరుతున్నారు, వాళ్లే ఫోర్స్ చేసి ఇక్కడ పంపిస్తున్నారు. మీ ఊర్లో నువ్వు హైదరాబాద్ నుంచి వస్తే నువ్వు చెప్తే వింటారు, నువ్వు పోయి చెప్పు, నీకు ఇక్కడ పని చేస్తాం, నీకు కాంట్రాక్ట్ ఇస్తాం, నువ్వు ఆ పార్టీలో పోటీ చేయి, ఆ పార్టీలో చేరు. ఇది ఎక్కడ దుర్మార్గం? అందుకే ఆ విషయాలన్నీ చర్చ తీసుకొస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలన్నా, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కావాలన్నా, హైదరాబాద్లో కూర్చొని వీళ్ళ కేసుల కోసం లావులో చేపడి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే వ్యక్తులు కావాలన్నా, chandrababu naidu కావాలన్నా, కేసీఆర్ కావాలన్నా మీరు ఆలోచించండి. ఎక్కడి నుంచి వచ్చాడు కేసీఆర్? తెలుగుదేశం లేకపోతే ఎక్కడ ఉన్నాడు? మీకు పదవి ఇవ్వలేదు, పార్టీ పెట్టారు, it's okay. Andhra వాళ్ళ పాలన కావాలని అడిగారు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ వాళ్ళ పాలన కావాలన్నా, దొరల పాలన కావాలన్నా ఎక్కడి నుంచి వస్తారు మీరు? ఏంటి మీ పెత్తనం? Who are you? నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా మీరు? నాకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తే 100 రిటర్న్ గిఫ్ట్లు మీకు ఇస్తా. నా దగ్గర ఇది చేసిన వాళ్ళకి అంత తెలివితేటలు ఉంటే నాకెన్ని తెలివితేటలు ఉండాలండి? తెలంగాణలో ఉండే ఆస్తులు న్యాయపరంగా మనకు రావాల్సినట్టు ఇవ్వకుండా ఇవన్నీ చేస్తే వాళ్లకు ఊడిగం చేసే జగన్మోహన్ రెడ్డి కోట్లు వేయాలా మనం?
భద్రాచలం అనేది ఆ తూర్పు గోదావరి మన జిల్లాలోది, ఆంధ్రప్రదేశ్ది 59లో కలిపారు. దాన్ని కూడా మొత్తం తీసుకుని 6 మండలాలు మనం గుంజుకుపోయామంటే ఒక్కడు మాట్లాడు. మన మనుషులు లోక్సభలో మన ఎంపీలు ఉన్నారు, లేచి మాట్లాడాలి కదా. ఎందుకు మాట్లాడలేదో నాకు అర్థం అవ్వాలి. వేళ అవిశ్వాస తీర్మానం రోజున ఇదేంటిది వెంటనే వాళ్ళందరూ లేచి అరుస్తుంటే వీళ్ళు కూడా లేచి ఏం మాడతారా భద్రాచలం సంగతి మీకేం తెలుసు, ఎవరిని భద్రాచలం అడగద్దా అంటే ఈవేళ chandrababu naidu గారు చెప్తున్న దాన్ని బట్టి ఓహో వీళ్ళు అందుకు అడిగి ఉండరు. ఈవేళ chandrababu naidu గారే చెప్తున్నారు వీళ్ళ ఆస్తులన్నీ అక్కడ ఉన్నాయి, బెదిరిస్తున్నారు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. హైదరాబాద్లో ఆస్తులు ఉన్న వాళ్ళందరినీ కూడా బెదిరించి తీసుకెళ్లి వైసీపీలో జాయిన్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. ఇది చాలా పెద్ద మ్యాటరు, ఒక ముఖ్యమంత్రి పబ్లిక్లో చెప్పవలసింది కాదు. నిజంగా అక్కడ ఆస్తులు ఉన్న వాళ్ళు బెదిరించే పరిస్థితి వస్తే అసలు ఈ దేశంలో ఒకటిగా ఉందా లేదా? ఈవేళ కాశ్మీర్ లాంటి చోటే మిగతా వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదని ప్రశ్నించే పరిస్థితిలో హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతం వాళ్ళ ఆస్తుల్ని ఉంటే వాళ్ళని బెదిరిస్తారా? బెదిరిస్తున్నారని సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్తాడా? ఏంటి దీనికి సొల్యూషను?
ఇది చాలా, దీన్ని ఏమంటారంటే మీ సాఫ్ట్వేర్ భాషలో క్లౌడ్ అంటారు. అలాగా క్లౌడ్లో ఉన్నట్టు ఏమీ అర్థం అవట్లేదు. ఎవరెవరితో ఉన్నారు, ఎవరెవరితో కలిసి ఉంటారు, ఏమీ అర్థం అవని పరిస్థితి. ఇదంతా కూడా ఒక వ్యాపారం. ఈ వ్యాపారానికి chandrababu naidu గారి కంపెనీ, కంపెనీ కాదు, sole trader, proprietary concern. Jaganmohan Reddy గారిది ఒకటి, పవన్ కళ్యాణ్ గారిది ఒకటి. వాళ్ళ ముగ్గురు ఏం తలుచుకుంటే అది జరుగుతుంది. ఈవేళ ఈ రెండు పార్టీలు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఎలా వెళ్ళబోతాడో క్లారిటీ రాలేదు, కానీ ఈ రెండు పార్టీలు అయితే చాలా క్లారిటీగా ఉంది. వీళ్ళు ఏజెంట్లు ఒక్కొక్క అసెంబ్లీ పార్లమెంట్లో ఎవడు బలమైన క్యాండిడేట్ అంటే బలమైన ఏజెంట్ ఎవరు మన తరఫున, ఆ పార్టీ వాడు ఈ పార్టీలోకి వచ్చేస్తున్నాడు, ఈ పార్టీ వాడి బ్రదరు ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నాడు, మొత్తం అంతా కలగాపులగం అయిపోతుంది. ఎవరినైతే వీళ్ళు 5 ఏళ్ల పాటు తిట్టారో ఆ 5 ఏళ్ల పాటు తిట్టిన వాళ్ళంతా వచ్చిందో చేరిపోతున్నారు. రేపు వాళ్ళ మీద వీళ్ళు ఏం ఎంక్వైరీ చేయలేరు, ఎందుకంటే వీళ్ళు మన ఈ పార్టీలోనే ఉన్నారు. కాబట్టి జరిగిన ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి అవినీతికి సంబంధించిన ఆధారాలతో ఉన్నా సరే రేపు పొద్దున వచ్చే ప్రభుత్వం ఏం చేయలేదు. ఎందుకంటే అక్కడ కీ పోస్టుల్లో మళ్ళీ ఇక్కడ చేసిన వాళ్ళు అక్కడ ఉంటారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.